Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? ఇవాళ రీడింగ్ ఏంటి అంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అండి. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అనేది అయితే ఈరోజు చూస్తున్నాను. అది మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, లేదు మీరు కలిసే ఉండొచ్చు. సో మీ పర్సన్ గురించి మీకు ఏమీ తెలియట్లేదు. సో ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీకు ఏదైనా తెలుసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. సో ఈరోజు కరెంట్ ఫీలింగ్స్ అయితే క్యాండిల్ వ్యాక్స్ ద్వారా నేను రీడింగ్ అయితే చేస్తున్నాను. అండ్ మీకు ఒక విషయం అయితే చెప్పాలి. నాకు ఈరోజు అయితే రీడింగ్ చేయడానికి నాకు మనసు రాలేదన్నమాట. కాకపోతే కూడా ఈరోజు ఎందుకు చేస్తున్నాను అంటే ఈ మధ్య సండే సండే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అయితే పెడుతున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు. సో అందుకని మళ్ళా చేయాల్సి వస్తుంది. ఎందుకు అని అంటే ఒక 2-3 డేస్గా రీడింగ్స్ వ్యూస్ పడిపోతున్నాయి. నాకైతే ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు, లైక్స్ అనేది ఇవ్వట్లేదు అన్నమాట మీరు. సో నాకు అందు కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. మన ఎఫర్ట్స్ అనేది మనం పెడుతున్నప్పుడు మనకు అవతల నుంచి మనకు ఒక ఎంకరేజింగ్ అనేది ఉంటేనే ఏదైనా మనకు చేయబుద్ధి అవుతుంది. సో అలా లేనప్పుడు ఏం చేస్తాంలే అన్నట్లు అనిపిస్తుంది అన్నమాట. సో అందుకని ఈరోజు కొంచెము వెనకడుగేసాను రీడింగ్ చేయడానికి. కాకపోతే అదే పనిగా ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసమైతే ఇంకా రీడింగ్ చేయాలి అన్నట్లు మళ్ళా నేనే ఆల్రెడీ నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టారు, ఈరోజు రీడింగ్ చేస్తారు కదా అని. ఎందుకు అంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ చేయండి తప్పకుండా అని నన్ను అడుగుతూ ఉంటారు. సో అందుకని నేను కొంతమంది ఇష్టంగా చూస్తూ ఉంటారు కాబట్టి చేయాల్సి వస్తుంది ఇప్పుడు మళ్ళా. మీకు ఇష్టం ఉంటే లైక్ ఇవ్వండి. ప్రతిసారి అడగడం కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకు అంటే నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది రీడింగ్ జెన్యున్గా ఉంటే మీకే ఇవ్వాలి అనిపిస్తుంది. ఒకవేళ జెన్యూనిటీ అనేది ఏదైనా తగ్గిందేమో, అందుకనే వీళ్ళు ఇలా ఉంటున్నారేమో అనేది నాకైతే అనిపిస్తుంది. నాకే ఎన్నో మనసులో ప్రశ్నలు అయితే ఉంటున్నాయి. ఒక్కొక్కసారి వ్యూస్ అయితే హై రేంజ్లో వెళ్తున్నాయి, ఒక్కొక్కసారి అయితే డౌన్ అవుతున్నాయి. ఎందుకో అర్థం కావట్లేదు. సరే, యూట్యూబ్ కూడా అంటే మీరు చూసేదాన్ని బట్టి ఏదైనా ఉంటుంది. మీరు లైక్ అండ్ షేరింగ్ ఏదైనా చేస్తూ ఉన్నా, లేకపోతే మీరు ఎంత ఎఫర్ట్స్ అనేది రీడింగ్ మీద పెడుతున్నారు, చూస్తున్నారు అనేది ఉంటుంది. నాకు చూపిస్తుంది ఎంతవరకు చూస్తున్నారా అనేది కూడా. సో నేను ఎక్కువ అడగదలుచుకోలేదు, మీకు ఇష్టం ఉంటే చూడండి. కానీ కొంతమంది రీడింగ్ చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు, సో ఎదురు చూస్తూ ఉంటారు. రీడింగ్ అయితే అందుకనే చేయాల్సి వస్తుంది. ఇదొకటైతే నేను చెప్పదలుచుకున్నాను.
రీడింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అయితే చూద్దాము. నాకు ఈరోజు చెప్పాలనిపించింది, నేను నా మనసులో ఉన్నది ఏదైతే ఉందో ఆ ఫీలింగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నా ఎఫర్ట్స్ పెట్టి నేను ఇక్కడ టైం ఇచ్చి నేను చేస్తున్నందుకు కూడా నాకు కూడా రావాలనిపిస్తుంది, వ్యూస్ కానీ లైక్స్ కానీ రావాలనిపిస్తుంది. సో అది తగ్గినప్పుడు ఇంట్రెస్ట్ అనేది పోతుందన్నమాట. ఒక ఎంకరేజింగ్ అనేది మీ నుండి లేనప్పుడు చేయడానికి అనేది ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకనే నేను కొంచెం ఆలోచించాను, చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని. నాకు వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయి, చేస్తారా చేయరా అని. సో అందుకనే నేను చేయాల్సి వస్తుంది ఈరోజు. కొంచెం టైం తీసుకొని మనసులో ఉన్న మాట అయితే చెప్పాల్సి వచ్చింది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, లేకపోతే లవర్స్ అయినా, మ్యారీడ్ అయినా, అన్మ్యారీడ్ అయినా, వీళ్ళ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ అయితే చూపించండి. చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ అయితే చూపించండి. ఏమున్నాయి వాళ్ళ మనసులో? మీ రిలేషన్ దూరం అవ్వడానికి దూరం దూరంగా వెళ్తున్నాయి డాట్స్ అయితే. మీ మధ్య చాలా ఆప్టికల్స్ అనేది కనిపిస్తున్నాయి. చాలా అంటే మీ రిలేషన్లో ఒక ఐకమత్యం అనేది లేదనిపిస్తుంది. కొంతమంది ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని అంటే మీ మీద నెగిటివ్ థింకింగ్ అయితే ఉంది. ఎక్కువ డామినేటింగ్ అనేది కనిపిస్తుంది మీ రిలేషన్లో. అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మీ మీద అలా డామినేట్ చేయడము, ఇక్కడ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తున్నారు, చూసారా? సో వాళ్ళ మాటలు అనేది మీ పర్సన్ మైండ్కి తీసుకొని ఇక్కడ మీ పట్ల ఈగో చూపించడము, నా మాటే నగ్గాలి, నేను అనుకున్నదే చెల్లాలి, నాకు నచ్చినట్లే ఉండాలి అన్నట్లు ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే నాకు కనిపిస్తుంది ప్రజెంట్ కరెంట్ ఎనర్జీ. కొంతమంది ఇక్కడ మీ నెంబర్ బ్లాక్ చేసినట్లు కనిపిస్తుంది. మీ నెంబర్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో సడన్గా ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం అయితే జరుగుతుంది. మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వట్లేదు, కాలర్ మీ టెక్స్ట్ మెసేజ్లకి రిప్లై ఇవ్వట్లేదు, మీ కాల్స్కి రిప్లై ఇవ్వట్లేదు. కొంతమంది బ్లాక్ చేయకపోయినా కానీ కొంతమంది బ్లాక్లో పెట్టేశారు. ఒకవేళ అన్బ్లాక్ చేసినా కానీ కొంతమంది మీ మెసేజ్ చూసినా కానీ రిప్లై ఇవ్వట్లేదు. కామ్గా ఉంటున్నారు, చూస్తున్నారు, కామ్గా వదిలేస్తున్నారు. మీలో స్పిరిచువల్ అవేకనింగ్ అనేది ఇక్కడ జరిగింది అని చెప్పచ్చు. ఎందుకు అని అంటే డివైన్ అనుగ్రహం అనేది ఇక్కడ మీకుంది. డివైన్ అనుగ్రహం అనేది ఇక్కడ మీకుంది. మీరు కొంతమంది ఎలా ఉంటున్నారంటే చాలా చాలా నెగిటివ్ ఎనర్జీలో అయితే ఇక్కడ నాకు కనిపిస్తున్నారు. చాలా పెయిన్ అయితే ఉంది. మీ మైండ్ చాలా డెలికేటెడ్గా అనిపిస్తుంది. మీ పర్సన్ కోసము ఎదురు చూస్తూ బాధపడుతూ మీకు దూరమైన పర్సన్ గురించి చాలా ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ మీ ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుంది మీ పర్సన్ ఎనర్జీస్తో పాటు. ఎందుకు అనంటే ఇక్కడ నా అనుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు కాబట్టి ప్రజెంట్ ఆ బాధ అయితే, ఆ పెయిన్ అయితే మీరు అది భరించలేకపోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీ పర్సన్కి మీకెందుకు టైం ఇవ్వలేకపోతున్నారు అంటే కొంతమంది టాక్సిక్ రిలేషన్స్ అయితే పెట్టుకొని వాళ్ళు మీ పట్ల ఈగో చూపించడము, వాళ్ళ మాటే నెగ్గాలి అనుకోవడము, మిమ్మల్ని టార్చర్ అంటే ఇక్కడ ఒక మైండ్లెస్గా అంటే చాలా వాళ్ళు అనుకున్నదే జరగాలి, వాళ్ళు అనుకున్నదే నెగ్గాలన్నమాట. వాళ్ళ పంతమే దక్కించుకుంటారు. ఎన్ని చెప్పినా ఏమి చేసినా కానీ చివరాఖరికి వాళ్ళ మాటే నెగ్గాలి అన్నట్లయితే ఉంటున్నారు. మీకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితుల కోసము, సొసైటీ కోసము ఇక్కడ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ వాళ్ళ చుట్టూ ఉన్న ఒక పేరు కోసము, ఒక డాబు దర్పం ఏదైతే ఉందో, ఒక ఎన్నున్నా కానీ లోపల లొసుగులు ఎన్నున్నా కానీ ఇక్కడ ఒక పేరు చూపించుకోవాలనే తపన అయితే ఎక్కువ ఉంది. సో ఆ విధంగా ఇక్కడ మిమ్మల్ని దూరం చేస్తూ కూడా బయట పేరు తెచ్చుకోవాలనే తపన అయితే కొంతమందికి కనిపిస్తుంది ఇక్కడ. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్న పర్సన్, మీతో గొడవలు వేస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీకు వాల్యూ ఇవ్వట్లేదు. తను బయట ఒక మంచి వ్యక్తి లాగానే ప్రవర్తిస్తున్నారన్నమాట. ఇక్కడ మిమ్మల్నే ఒక ఫూలిష్గా చేస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి చాలా తోకలు అనేది ఎక్కువ, చాలా తోకలు అయితే ఉన్నాయి. అందుకనే తోకాటలు అయితే ఎక్కువ ఆడుతూ ఉంటారన్నమాట కొంతమంది. మీకంటే చిన్నవాళ్ళు కూడా కొంతమంది కనిపిస్తున్నారు ఇక్కడ. వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమందికి చాలా ఈగో కనిపిస్తుంది మీ పర్సన్లో. వీళ్ళు థర్డ్ పార్టీ మాటలు అనేది బాగా వింటారన్నమాట. అలా వింటూ మీతో గొడవలు జరగడం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది చాలా ఉంటాయి మీ పర్సన్లో. సో ఇక్కడ ఎవరైతే మీరు రిలేషన్లో ఉన్నారో మిమ్మల్ని బ్లాక్ చేసిన వాళ్ళు కూడా కొంతమంది మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలని ఉంది. ఫ్లర్టింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకు అంటే వాళ్ళ ఫ్యామిలీలో భయపడి ఇక్కడ మీతో రిలేషన్ చేయాలి అని ఉన్నా కానీ మీ పర్సన్కి మీరు కావాలి అనేది అయితే మీ పర్సన్కి అయితే అనిపిస్తుంది. కానీ వీళ్ళు కొంచెం భయపడ్డము, స్ట్రెంత్ చాలట్లేదు అన్నమాట మీ పర్సన్కి. ఒక ధైర్యం చాలట్లేదు మీ ముందుకు రావడానికి. ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ అయినా కావచ్చు, ఒక స్టెప్ తీసుకొని మీ ముందుకు రావడానికి వీళ్ళు కొంచెము ధైర్యం చాలట్లేదు. కానీ రావాలనే ఆలోచన అయితే ఉంది, మీరు కావాలనేది అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. వాళ్ళని ఎవరో కంట్రోల్ చేస్తున్నారన్నమాట. మిమ్మల్ని ఎవరైతే నానా విధాలుగా హింసించి, బాధ పెట్టి, చాలా టార్చర్ అనేది పెట్టి బాధ పెట్టిన వాళ్ళు ఇప్పుడు అన్నీ అణిగిపోయాయి కొంతమందికి. మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా అండ్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా వాడుకున్నారు. మీకు ఒక వాల్యూ అనేది వీళ్ళు ఇవ్వలేదన్నమాట. సో అలా ఇవ్వని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అన్నీ అణిగిపోయి కామ్గా కూర్చో ఉన్నారు. కొంతమంది ఇక్కడ నాకు why letter కనిపిస్తుంది, ఎల్ లెటర్ కనిపిస్తుంది. మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, ఓకేనా? మీ ఎనర్జీస్ అనేది నాకు ఈ రీడింగ్కి పాస్ చేసుకోండి, నేను చెప్పను మర్చిపోయాను.
మీ రిలేషన్లో మీకు దూరమైన పర్సన్ చూసారా? ఇక్కడ ఇది చిన్ననాటి స్నేహితులైనా ఉండొచ్చు మీకు. మీ రిలేషన్లో ఒక బ్రేకప్ అనేది వచ్చింది. వాళ్ళు మళ్ళా మీ లైఫ్లోకి రావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. సారీ ఇరిగిపోయింది. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. అంటే ఇక్కడ వాళ్ళు మీకు ఒక ఆఫర్ అనేది అందిస్తున్నారన్నమాట. వీళ్ళు మీకు చుట్టూ తెలిసిన వాళ్ళైనా అయి ఉండొచ్చు, మీరు ఫ్రెండ్షిప్గా ఉండి మీరు రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేసి కూడా మీ మధ్య బ్రేకప్ అనేది వచ్చిండొచ్చు. వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, తన ఫుల్ ప్రేమనంతా కూడా మీతో షేర్ చేసుకోవాలి అని ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ ముందుకు రావాలనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బాగా ఉంది. మీ రిలేషన్లో ఒక దెబ్బ పడడానికి చూస్తున్నారా? ఇక్కడ మూన్ ఎనర్జీ అయితే బాగా కనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీ పర్సన్ బయట పడలేకుండా చాలా బాధపడుతున్నారు అనేది అయితే అనిపిస్తుంది కొంతమంది. ఇక్కడ కొంతమందికి న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది. అంటే ఇక్కడ కొంతమందికి మ్యారేజ్ చేసుకోవాలని మీ చెప్పడము మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అండ్ ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు, ఒకవేళ సిస్టర్ ఫిగర్ లాంటి వాళ్ళు కూడా ఉండిండొచ్చు నాకు తెలిసి. సో వాళ్ళు కొంచెము పిల్లిలాగా అయిపోయారన్నమాట. ముందు స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు పిల్లిలాగా అయిపోయినట్లు నాకు అనిపిస్తుంది. వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ మీ లైఫ్లోకి రావాలి, మీ రిలేషన్ సక్సెస్ తీసుకురావాలి. మీరు ఏదైతే వాళ్ళ లైఫ్లో ఒక విక్టరీని అయితే చూపించారో అలా మళ్ళా మీ లైఫ్లోకి వచ్చి ఒక ఆనందాన్ని అనేది చూడాలి, లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలి అనేది అయితే ఇక్కడ కోరుకుంటున్నారు. అండ్ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారన్నమాట. వాళ్ళు హ్యాపీగా ఉంటూ ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది కొంతమంది. అంటే ఇక్కడ మిమ్మల్ని లెక్క చేయట్లేదు వీళ్ళు థర్డ్ పార్టీ కోసం. ఇక్కడ మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి ఏడిపించడం అయితే జరుగుతుంది. మీరు ఒంటరిగా కూర్చొని బాధపడడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. అన్ని పాయింట్లు మీకే వర్తిస్తాయని అయితే అనుకోవద్దండి. మీకేది రెజనేట్ అయితే ఆ పాయింట్స్ వరకు తీసుకోండి, ఓకేనా? మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. నేను చెప్పను మర్చిపోయాను మాటల్లో పడి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ అయితే వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. ప్రజెంట్ అయితే మీ పర్సన్ చాలా ఎమోషనల్ అయితే అవుతున్నారు. చూసారా, బ్లూగా కనిపిస్తుంది ఫ్లేమ్. మీరు ఎవరైతే ఇక్కడ రిలేషన్లో మీరు బాధపడ్డారో, ఈ రిలేషన్ కోసం మీ ఎఫర్ట్స్ ఎవరైతే పెట్టారో వాళ్ళు, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లోకి రావాలనేది అయితే చూస్తున్నారు. ఎందుకు అంటే ఫ్లేమ్ చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఎలా ఉందో నాకు వీడియోలో. మీ రిలేషన్లో ఒక దారి అయితే దొరకబోతుంది, ఒక విక్టరీ అయితే రాబోతుంది. ఇక్కడ వి లెటర్ అయితే కనిపిస్తున్నారు, అండ్ are letter ఉన్నారు, ఎఫ్ లెటర్ ఉన్నారు. కొంతమంది మనీ కోసం కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ మీ దగ్గర సహాయం పొంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమంది ఇక్కడ హ్యాపీగా ఉంటున్నట్లు, వాళ్ళకి ఇన్వెస్ట్ చేసినట్లు ఇక్కడ నాకు కనిపిస్తూ ఉంది. మీకు ఏదైతే పాస్ట్లో రిలేషన్లో న్యాయం చేయలేకపోయారో, ఇక్కడ మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే రిలేషన్ కంటిన్యూ చేయాలి అనిపించినా, మీకు తగిన వాళ్ళం కాదు అని, లేకపోతే మీకు తగ్గ మనిషిని కాదు అని చెప్పి కూడా ఇక్కడ కొంతమంది మిమ్మల్ని దూరం చేసుకున్నట్లు కనిపిస్తుంది. వాళ్ళు ప్రజెంట్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారన్నమాట. మీ రిలేషన్లోకి వాళ్ళు రావాలనేది అయితే అనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న హార్స్ కనిపిస్తుందా? హార్స్ ఆలోచిస్తున్నారు, నేను ఎలాగైనా ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ప్రజెంట్ వాళ్ళు కూడా హీలింగ్ ఎనర్జీలో ఉన్నారు. చూసారా, డివైన్ అనుగ్రహం అయితే ఉంది, ఏంజిల్ అనుగ్రహం అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ కనిపిస్తుందా? ఏంజిల్ ప్రొటెక్షన్ అయితే ఉంది ఈ రిలేషన్కి. సో బ్యాలెన్స్ చేసుకుందాం అనేది అయితే మీ పర్సన్ ప్రజెంట్ అయితే థింకింగ్ హీల్ అవుతున్నారు వాళ్ళు. అందుకని మిమ్మల్ని మెచ్చుకోవడం అయితే జరుగుతుంది.
చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ పట్ల కొంతమంది. ఎందుకు అంటే మీకెంత ప్రేమ ఉందో సేమ్ వాళ్ళకు కూడా అదే ప్రేమ ఉంది. మీది సోల్ బంధం అన్నమాట. వాళ్ళు ఎమోషనల్ అవుతున్నారు ప్రజెంట్. కొంతమంది థర్డ్ పార్టీ అంటే ఇది ఫ్యామిలీ అయినా అయిండొచ్చు, లేకపోతే అదర్ రిలేషన్ అయినా అయిండొచ్చు. వీళ్ళు మిమ్మల్ని మర్చిపోలేక చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. చాలా డెలికేటెడ్గా ఉన్నారు ఇక్కడ. మీ పర్సన్ మైండ్ సెట్ కూడా చాలా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని తలుచుకున్నప్పుడంతా వాళ్ళకి ఎలా అంటే, ఇక్కడ చూసారా బటర్ఫ్లై కనిపిస్తుంది, వాళ్ళకి స్టమక్లో పడ్డ బటర్ఫ్లై లాగా ఫీల్ అవుతున్నారు. అంత ప్రేమనైతే గుర్తుకు చేసుకుంటున్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఇప్పుడు కొంతమంది మీ సైడ్ స్టెప్ తీసుకునేలాగా అనిపిస్తున్నారు. ఎందుకు అని అంటే మీ లైఫ్లోకి వాళ్ళు వస్తే వాళ్ళకి ఏదో ఒక ఆనందం, ఒక సంతోషం అనేది ఉంటుందన్నమాట. ఒక కంట్రోలింగ్ ఎనర్జీలో ఉండి మీ లైఫ్లోకి రాలేకపోవడానికి ఇక్కడ ఏదో ఒక మాయ అయితే చేశారన్నమాట థర్డ్ పార్టీ. సో ఆ విధంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేక వాళ్ళు బాధపడటం అయితే జరిగింది. వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ థింకింగ్ ఎలా ఉంది అని అంటే, మీ లైఫ్లోకి వస్తే న్యూ బిగినింగ్ అండ్ కమ్యూనికేషన్ వస్తే మీ లైఫ్లో ఒక ఎంజాయ్ చేయడము, ఒక చిన్నపిల్ల వాళ్ళలాగా మీలో ఒదిగిపోవడము, హ్యాపీగా ఉండడము, మీరు వాళ్ళ కోసం ఎంత ఎఫర్ట్స్ అయితే పెడతారో అవన్నీ అయితే గుర్తుకు చేసుకుంటున్నారు. అందుకని ఈ రిలేషన్ వాళ్ళకి కావాలనిపిస్తుంది. ఒక స్టెప్ తీసుకోవాలనేది అయితే అనుకుంటున్నారు. మీ పట్ల ఫ్యాషనేటివ్ బిగినింగ్ చేయాలి, ఒక ఆఫర్తో రావాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. చూసారా, ఈ వ్యక్తి స్టెప్ తీసుకుంటున్నారు మీ సైడ్. ఒక ఫ్యాషనేటింగ్ న్యూ బిగినింగ్ చేయాలి, మీ పట్ల ఫ్యాషను, అట్రాక్షను అయితే అన్నీ ఉన్నాయన్నమాట.
కొంతమంది మీ రిలేషన్లో మీ వెనకాలే మీ సైడు హ్యాపీగా, అంటే మీ సైడు మీకు ఒక సపోర్ట్ ఇస్తున్నట్లే ఇస్తూ కూడా మీకు మీ పర్సన్కి కాకుండా ఒక మొసలిలాగా మీ వెనకాలే ఉండి వీళ్ళు ముసలి కన్నీళ్లు కారుస్తూ కూడా మీకు యాంటీగా కూడా ఇక్కడ కనిపిస్తున్నారని నాకు అర్థమవుతుంది. అది తస్మాత్ జాగ్రత్త. మీ పర్సన్ ఎవరైనా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉంటే, సో మీ ఇద్దరి మధ్య ఎవరైనా మీడియేటర్లు ఉంటే కూడా వాళ్ళు మీ రిలేషన్లో ముసలి కన్నీరు కారుస్తున్నారు అండ్ మీకు వాళ్ళకి కూడా కాకుండా కొంతమంది చేస్తున్నారు అన్నట్లు నాకు ఇక్కడ తెలుస్తుంది. మీరు హ్యాపీగా ఉండడం మీ పర్సన్కి, మీ మధ్య మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండడం కూడా ఇక్కడ మీ పర్సన్కి అయితే మూడో వ్యక్తికి అయితే ఇష్టం లేదన్నమాట. అది ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అయినా అవ్వచ్చు. సో మీతో హ్యాపీగా ఉంటూనే మీ సైడ్ ఒక అదైతే గుర్తుపెట్టుకోండి, అదైతే చెక్ చేసుకోండి ఒకసారి. మీ ముందు మీకు ఒక గైడెన్స్గా ఉంటూనే మీకేదో సర్ది చెప్తూ ఉన్నట్లుగాని ఇక్కడ మీరు వాళ్ళు కలుసుకోవడము, మీరు కలుసుకోవడం మీ పర్సన్ తోటి అయితే కొంతమందికి ఇష్టం లేదన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఎవరైతే ఉన్నారో చెక్ చేసుకోండి. అలా నాకే ఏదైతే నా ఇంట్యూషన్కి ఏదైతే వస్తుందో నేను ఏదైతే చెప్తున్నానో మీకు ఏది రెజనేట్ అయితే అది తీసుకోండి. ఇప్పుడు మీ పర్సన్ ఒక హీలింగ్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. వాళ్ళు ఏదైనా వాళ్ళు చేసిన తప్పులని
ఒక దైవ
ధ్యానంలో ఉంటూ, నేను చెప్పాను కదా స్పిరిచువల్ అవేకనింగ్లో ఉన్నారు మీరైనా మీ పర్సన్ అయినా అని ఫస్ట్లో. సో ఆ విధంగా హీల్ అవుతున్నారన్నమాట. అందుకనే ఇక్కడ వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకుంటున్నారు, మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారన్నమాట. మీ రిలేషన్లో ఒక సక్సెస్, ఒక గ్రోత్ అయితే వస్తుంది తప్పకుండా. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్న వాళ్ళు. కొంతమందికి ఇక్కడ దూకుడు స్వభావం అనేది ఎక్కువ ఉందన్నమాట.
ఆ విషయంలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. మీ మనసులో ఉన్న పర్సన్ ఒక్కోసారి ఒక్కోలాగుంటారన్నమాట. మీకే అర్థం కావట్లేదు. ఈ రిలేషన్ ఎటు వెళ్తుందో అనేది కూడా మీకు అర్థం కావట్లేదు. ఆ విధంగా మీరు సఫర్ అవుతున్నారు. ఆ విధంగా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు మిమ్మల్ని, మీకే అర్థం కావట్లేదు. ఇక్కడ కొంతమందికి జడ్జ్ అంటే ఒక కోర్టుకు సంబంధించింది. ఒకవేళ మీరు ఇక్కడ విడాకుల కోసం అప్లై చేసినా, లేకపోతే ఒక న్యాయం జరగాలి అని ఎదురు చూస్తూ ఉన్నా కానీ ఇక్కడ మీకు ఏదో ఒక న్యాయం అయితే జరుగుతుంది, ఒక జడ్జిమెంట్ అయితే రాబోతుంది అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఫైనల్గా చెప్పాలి అంటే, ఓవరాల్గా చెప్పాలి అని అంటే, ఎన్నున్నా మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, ఏం చేసినా కొంతమంది ఇప్పుడిప్పుడు వాళ్ళు బుద్ధి తెచ్చుకుంటున్నారు. మీ పట్ల ఎంత ఈగోగా ప్రవర్తించినా, ఎన్ని చేసినా మీరు లేనిది ఏమీ చేసుకోలేరు వాళ్ళు. సో అలా మీ రిలేషన్ కావాలి అనేది అయితే అనిపిస్తుంది. థర్డ్ పార్టీ కోసము ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు కొంచెం భయపడుతూ మీ పట్ల కొంచెము ఫ్లర్టింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది అన్నమాట. మిమ్మల్ని అన్ని విధాలుగా బాధ పెట్టి హింసించిన వాళ్ళు కూడా ఇక్కడ హీల్ అవుతున్నారు ప్రజెంట్. కొంతమంది మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అనేది అయితే ఇక్కడ బాగా కనిపిస్తుంది. మీ ముందుకు ఒక ఆఫర్ తోటి రావాలి. ఏదైతే వాళ్ళు పాస్ట్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీకు ఇవ్వలేకపోయారో సో మళ్ళా రావాలి అనేది అయితే వాళ్ళకి కనిపిస్తుంది. సో ఇది అండి వాళ్ళ రీడింగ్. ఈ ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటానండి. బాయ్ అండి. బాయ్ అండి, thank you. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. బాయ్.